ప్రజాతెలంగాణ న్యూస్ కి స్వాగతం నేను మిసదాం अमर रहे राजीव गांधी अमर इधर देख? देख, देख।

వాస్తవంగా చూడాలంటే ఏ పార్టీలో కూడా మహిళలకు ఇంత పెద్ద స్థానం అవ్వలేదు ఈరోజు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ బాడీస్ లో కానీ ఈరోజు ఎప్యూటీసీటీసీగా పోటీ చేస్తున్నారు ఈరోజు కార్పొరేషన్ ఎలక్షన్స్ లోకల్ బాడీస్ లో ఈరోజు మా ఘనత మేము చాటుకున్నామంటే అది రాజీవ్ గాంధీ గారి కనుకనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈరోజు అంతా సెల్ ఫోన్ పాడుతున్నారంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో అందరూ రాణించాలి అని చెప్పి టెలిఫోన్ దగ్గర నుంచి కూడా దురుపయోగం అందించేది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళలు రాజకీయంగా రాణించాలి అన్ని రంగాలలో పెద్ద పిల్ల వెయ్యాలి ఒక సంకల్పంతో ఎప్పుడు కూడా మహిళలతో చాలా పెద్ద ఎత్తున అన్ని రకాల ముగోళ్లకు దీపేద ఈరోజు మమ్మల్ని నిలబెట్టిన ఈరోజు మాకు గర్వంగా కూడా ఉంటుంది ఒక పక్కన మాకు హిపోకుండా ఈరోజు మీరు చూస్తున్నారు బీజేపీ ప్రభుత్వంలో మాకు ముప్పై మూడు పర్సెంట్ బిల్ పాస్ అయిన కూడా ఆ కళ కళలాగానే మిగిలిపోయింది ముప్పై మూడు పర్సెంట్ బిల్ పాస్ అయినాక ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఈ రోజు మా హక్కులు కాదు రాస్తున్నారు కానీ ఆ రోజు రాజీవ్ గాంధీ గారు పంచాయతీలో కానీ లోకల్ బాడీతో కానీ మాకు పెద్ద పిల్ల వేయాలని కోరుకున్నారు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే మార్గంలో ఉన్నారు హక్కుల ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని రాజీవ్ గాంధీ గారు ఆనాడు ఆయన ముందు చూపుతో ముందు ఆలోచనలతో మహిళలకు పెద్ద పిల్ల వేసి మహిళలకు కూడా రోషంతో సమానంగా హక్కు ఉండాలని గొప్ప వ్యక్తిలో మన ముందు లేకపోయినా వారిని స్మరించుకుంటూ వారు చెప్పిన మాటలన్నీ మనము ఆచరిస్తూ వారి ఆశార మన జీవితాన్ని మనసు రాగాలని కోరుకుంటున్నారు అలాగే ఓటు కూడా ఇరవై సంవత్సరాల నుండి పద్దెనిమిది తగ్గించి ప్రతి ఎన్నికల్లో కూడా యువతకు స్థానం కల్పించిన గతంలో రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారు భారత భారత సమాచార విప్లవం పెచ్చిన కవిత కూడా మన రాజీవ్ గాంధీ గారు అలాగే భారతదేశంలో విదేశీ విదేశీ రాయపడిగా కానీ విదేశీ సమాచారంలో కానీ చాలా కృషి చేశారు కంప్యూటర్లు కానీ టెలికామ్ కమ్యూనికేషన్ మనిషి జీవితం అసలు ముందు సాగదు ఒక కుటుంబంలో ఒక నిమిషం కూడా ఇంటర్నెట్ లేకపోతే మనిషి ముందు సాగలు డెవలప్మెంట్ అనేది అభివృద్ధి అనేది నిలిచిపోవచ్చు అలాంటిది ముందు ఆ చోటుతో ఆలోచన చేసి ఆ ఇంటర్నెట్ ని టెలికమ్యూనికేషన్ గురించి ఎంతో ముందు చేసిన